ఉగాది పండగ నుంచి మొదలుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా kumbha rasi వాళ్ళకి ఎలా ఉండబోతుంది అని కొంచెం వాళ్ళు ఆసక్తికరంగా ఉన్నారు సార్.
kumbha rasi గురించి మనం ఒక్కసారి మనం ఈ ఉగాది పండుగ రోజు గ్రహస్థితిని మనం ఒకసారి చూసుకుంటే వీళ్ళకి కుటుంబ, ధనస్థాన, వాక్స్థాన, వ్యవహార స్థానంలో వీళ్ళకి షడ్గ్రహ కూటమి ఉంది.
ఓకే సార్.
షడ్గ్రహ కూటమి అయితే ఆరు గ్రహాలు అందులో ఉన్నాయి.
ఓకే.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు. ఇది ఆ రోజు పండగ రోజు.
ఓకే.
మే పద్దెనిమిది నుంచి ఇరవై రెండో తారీఖు లోపల గురు సంచారము, రాహు సంచారం జరుగుతుంది. గురువు మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు వృషభం నుంచి, మీనం నుంచి రాహు కుంభంలోకి వస్తాడు.
Okay. ఓకే.
కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోకి వస్తాడు. ఇది ప్రధానంగా జరిగేటువంటి గ్రహస్థితిలో మార్పు మే మాసం నుంచి.
Okay sir.
ఈ ధనస్థానానికి సంబంధించింది వ్యవహార స్థానం అని ఎందుకు చెప్పానంటే, ఒక మనిషికి ఉండేటువంటి ఐక్యూ అంటారు చూడండి, ఇంటెలిజెంట్ కోషంట్, అది వాళ్ళ రాశి నుంచి సెకండ్ హౌస్ అంటారు అనమాట. అంటే second house any any from any లగ్న ఎనీ రాశి.
ఓకే.
ఈ కుటుంబ స్థానాన్ని బట్టి వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఊహాశక్తి, వాళ్ళ తెలివితేటలు, మేధస్సు, కార్యాచరణ ఇవన్నీ కూడా మనము వాళ్ళ కుటుంబ స్థానంలో ఉన్నటువంటి గ్రహస్థితి ప్రతికూల అనుకూల
ఓకే.
స్థితిగతుల్ని బట్టి చెప్తాం. So because they don't like being criticised by people. ఒకవేళ ఏదైనా చిన్న కామెంట్ చేసినా కానీ వీళ్ళు దాని క్లారిఫికేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తారు వీళ్ళు. అంటే వీళ్ళు సోషల్ ఇమేజ్కి ఎంత ప్రయారిటీ ఇస్తారో ఆలోచించండి. ఈ కేతు గ్రహం ఏదైతే ఉందో వీళ్ళకి కన్యాలో నుంచి కేతు గ్రహం ఏదైతే వచ్చిందో, ఎందుకు విడాకులు, కాన్ఫ్లిక్ట్స్ ఆఫ్ రిలేషన్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ కేతు గ్రహం నుంచి కేతు గ్రహం కన్యాలో నుంచి వచ్చినటువంటి సింహంలోకి ఇది చాలా పాలిష్డ్ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ వస్తుంది.
ఓకే.
అర్థమైందండి? ఈ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అనేది వీళ్ళకి యాడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. ఒకవేళ గతంలో ఏమన్నా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నా కానీ వీళ్ళు ఒక బలమైన నిర్ణయం తీసుకొని మళ్ళా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
లేదా ఒక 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 ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్స్ సరిగా లేవు అనుకుంటే కూడా ఒక క్లారిటీతోని వీళ్ళు అడ్జస్ట్ చేసుకొని మళ్ళా గతంలో జరిగిపోయిందని పక్కన పెట్టి మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకు ఒక కామన్ నేచర్ ఏముంటుందంటే they they will never ever surrender to any one completely.
Okay.
వీళ్ళు ఒకవేళ శిష్యరికం చేస్తే కూడా గురువుని పూర్తిగా స్వీకరించారు, గురువుకి కూడా వీళ్ళు పాఠాలు నేర్పిస్తారు. అంటే అంత ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర శిష్యరికం తీసుకునే kumbha rasi వాడు వాడు
మళ్ళా గురువుకే పాఠాలు నేర్పిస్తారు.
అంటే అంటే వీళ్ళు ప్రశ్నించే భావం ఉంటుంది వీళ్ళకి.
అదే.
వీళ్ళలో kumbha rasi ని గుర్తుపట్టాలంటే ఏంటంటే they will question.